Hi, hello, నమస్తే. I am Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. హీరోయిన్ దీపిక తీరుతో ప్రభాస్ ఫ్యాన్స్లో పట్టరానంత కోపం వస్తుంది. కల్కి సినిమాలో తమ డార్లింగ్ హీరోకు పెయిర్గా నటిస్తున్న దీపిక ఈ సినిమాను మాత్రం తన ఇన్స్టా పేజీల్లో కానీ ట్విట్టర్ హ్యాండిల్లో కానీ ప్రమోట్ చేయడం లేదు. తను పాల్గొన్న ఈవెంట్స్లో కూడా కల్కి మూవీ గురించి మాట్లాడడం లేదు. దీంతో ఇది గమనించిన డార్లింగ్ ఫ్యాన్స్ దీపికని తప్పుపడుతున్నారు. ఇది పద్ధతి కాదంటూ పోస్టులు పెడుతున్నారు. ఆమె తీరును నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. బెంగళూరు పోలీసులకు హేమ ఝలకిచ్చారు. విచారణకు హాజరవ్వకుండా డుమ్మా కొట్టారు. వైరల్ ఫీవర్తో బాధపడుతున్నానంటూ విచారణకు హాజరు కావడానికి తనకు ఇంకాస్త టైం కావాలంటూ సీసీబీ పోలీసులకు లేఖ రాశారు. అయితే ఈ లేఖను పరిగణలోకి తీసుకొని సీసీబీ పోలీసులు హేమకు కొత్తగా నోటీసులు పంపించేందుకు రెడీ అవుతున్నట్టు news. Bollywood king Khan Shahrukh Khan Gautam గంభీర్కు bumper offer ఇచ్చారట. ఈ సీజన్లో కేకేఆర్ కప్పు కొట్టడానికి కారణమైన గంభీర్కు బ్లాంక్ చెక్ ఇచ్చారట షారుఖ్. ఇంకో పదేళ్లు కేకేఆర్ జట్టు వెంటే మెంటార్గా ఉండి ఇలాంటి మరిన్ని విజయాలను తన జట్టుకు దక్కేలా చేయాలని కోరారట. అయితే ఇంతకు ముందు గంభీర్ లక్నో జట్టుకు మెంటార్గా ఉండేవాడు. అక్కడి నుంచి తన జట్టులోకి తీసుకొచ్చేందుకు అప్పట్లో షారుఖ్ తీవ్రంగా శ్రమించాడు. ఆ సందర్భంగానే అవసరమైతే గంభీర్కు బ్లాంక్ చెక్ ఆఫర్ చేస్తా అంటూ చెప్పారు. ఇక ఇప్పుడు చెప్పినట్టే చేశారని బాలీవుడ్లో టాక్. బెంగళూరు డ్రగ్ కేసు కారణంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలర్స్కు మంచి ఫీడ్లా మారిపోయారు హేమ. డ్రగ్ కేసు నుంచి తప్పించుకోవడానికి రిలీజ్ చేస్తున్న వీడియోలు, మాట్లాడుతున్న బుకాయింపు మాటలు ఇవన్నీ ట్రోలర్స్ అండ్ మీమర్స్కు హేమను టార్గెట్ చేశాయి. ఆమె మీద విపరీతమైన మీమ్స్ వచ్చేలా ట్రోలింగ్ జరిగేలా చేస్తున్నాయి. దానికి తోడు నోరు తెరిస్తే అబద్ధాలు, దొంగ మాటలు అనే కామెంట్లు కూడా ఈమె పెట్టే వీడియోలకు వస్తున్నాయి. ఈమెను నెట్టింట వైరల్ అయ్యేలా చేస్తున్నాయి. మ్యాచ్ జరుగుతున్నంతసేపు గ్రౌండ్లో నవ్వుతూ తన అందంతో అందరినీ మెస్మరైజ్ చేస్తూ తన టీం ప్లేయర్స్ అండ్ ఆడియన్స్లో జోష్ నింపుతూ ఇప్పటి వరకు కనిపించిన కావ్య ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్లో మాత్రం డల్ అయిపోయింది. కేకేఆర్ చేతిలో తన టీం చిత్తుగా ఓడడం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. అది కూడా కెమెరా కంటికి చిక్కకుండా వెనక్కి తిరిగి మరీ తన బాధను కన్నీళ్లుగా వదిలింది. అయితే ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవ్వడం, అది కాస్త బిగ్ బి కంటపడడంతో ఆయన రియాక్ట్ అయ్యారు. ఎస్ఆర్హెచ్ ఓనర్ కావ్య వెనక్కి తిరిగి ఏడవడం చూసి తనకు బాధేసిందన్నారు. ఇదే ముగింపు కాదు my dear, రేపు అనేది ఒకటి ఉంటుందంటూ ట్వీట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ ఇప్పుడు నయా కాంట్రోకు కారణమైంది. ఆ పాటను స్వరపరిచే బాధ్యతలని టాలీవుడ్ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ కీరవానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అప్పజెప్పడం తెలంగాణ సినీ మ్యూజిషియన్స్ ను నొప్పించింది. దీంతో వారి అసోసియేషన్ తాజాగా ఓ లేఖను రిలీజ్ చేసింది. జే జే హే తెలంగాణ పాటకు కీరవాణి సంగీతం అందించమని సీఎం కోరటం చారిత్రాత్మక తప్పిదమని ఆ లేఖలో పేర్కొంది. రాష్ట్ర గీతాన్ని పక్క రాష్ట్రాల వాళ్ళు స్వరపరచడం ఏంటి, అలా చేయడం అంటే మన తెలంగాణ కళాకారులని అవమానించడమే అవుతుందని ఆ లేఖలో మెన్షన్ చేసింది. Telangana cine musicians association T C M A release చేసిన ఈ లేఖ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతోంది.
పాపరాజీ బాలీవుడ్ హీరోయిన్లకు పాపులారిటీని మాత్రమే కాదు, కొత్త కొత్త తలనొప్పులు కూడా తీసుకొస్తుంటుంది. వాళ్ళను ఫాలో అవుతూ రకరకాల యాంగిల్స్లో గలీజుగా ఫోటోలు తీస్తూ నెట్టింట వారికి బ్యాడ్ కామెంట్స్ వచ్చేలా చేస్తుంటుంది. తన విషయంలో ఎగ్జాక్ట్గా పాపరాజీ ఇదే చేస్తోంది అని చెబుతూ బాధపడుతోంది జాన్వీ. ఈవెంట్స్ అండ్ ప్రమోషన్స్ అంటే పర్లేదు, కానీ తాను జిమ్కి వెళ్తున్నప్పుడు, జిమ్ నుంచి బయటికి వస్తున్నప్పుడు కూడా అడ్డగించి మరీ కాస్త అసభ్యంగా ఫోటోలు తీస్తున్నారని బాధపడ్డారు ఈమె. అలాంటి బట్టల్లో తనను ఎక్స్పోజ్ చేయడం తనకు నచ్చదని, పాపరాజీకి ఎంత చెప్పినా వినడం లేదని మీడియా ముందు మొత్తుకున్నారు. ఓ సినిమా రిలీజ్ అయిన రెండు వారాల లోపే ఓటీటీలోకి వచ్చేస్తున్న ఈ రోజుల్లో సందీప్ కిషన్ హీరోగా చేసిన ప్రాజెక్ట్ జెడ్ మాత్రం ఆరేళ్ల తర్వాత ఓటీటీలో స్ట్రీమ్ అయ్యేందుకు రెడీ అయింది. సందీప్ కిషన్ హీరోగా చేసిన మాయావన్ అనే తమిళ్ థ్రిల్లర్ సినిమా రెండు వేల పదిహేడులో రిలీజ్ అయి హిట్ అయింది. దీన్ని ప్రాజెక్ట్ జెడ్ పేరుతో తెలుగులో డబ్ చేశారు. కానీ పెద్దగా రీచ్ కాలేకపోయింది. ఆ తర్వాత మాత్రం ఓటీటీలో బాగా రీచ్ వచ్చింది. ప్రస్తుతం Hindi version Amazon Prime, Tamil version హాట్స్టార్లో streaming అవుతోంది. తెలుగులో మాత్రం మే ముప్పై ఒకటి నుంచి ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. ఇందుకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ తాజాగా వచ్చింది. స్టార్ డైరెక్టర్ అయినా ఆ డైరెక్టర్కు పాన్ ఇండియా రేంజ్లో రీచ్ ఉన్నా ఏదో ఒక టైంలో ఎవరో ఒకరి చేత తిట్లు తినే ఉంటారు కదా. ఎగ్జాక్ట్లీ జక్కన్న కూడా స్టార్ లిరిసిస్ట్ సిరివెన్నెల సీతారామ శాస్త్రి చేతిలో తిట్లు తిన్నారట. జక్కన్నకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్మశ్రీ అవార్డును తీసుకునేందుకు వెళ్ళనని ఓ సందర్భంలో శాస్త్రికి ఫోన్ చేసి చెప్పారట. దానికి సీతారామ శాస్త్రి అతివేషాలు వేయొద్దు, నోరు మూసుకొని వెళ్ళి తీసుకో అని కోపంగా అన్నారట. దీంతో సీతారామ శాస్త్రి చెప్పినట్టే వెళ్ళి పద్మశ్రీ అవార్డు తీసుకున్నారట జక్కన్న. అయితే ఈ విషయాన్ని స్వయంగా జక్కన్ననే ఓ షోలో రీసెంట్గా బయటపెట్టారు. ఈ మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నారు.